Koo Koo T V.
Sajjanpur గ్రామం. అక్కడ బండరాళ్ల వ్యాపారం చాలా గొప్పగా నడుస్తూ ఉండేది. అక్కడే ఉండేవాడు గంగా. గంగా చాలా సన్నగా, మహా అయితే నాలుగడుగులుంటాడు. కాని తన జుట్టు మొత్తం ఊర్లో అందరికంటే పొడవైనది, లావైనది. ఎంత పొడవంటే గంగా తన ఇంటిని మొత్తాన్ని తన జుట్టులో దాచేసుకోవచ్చు. ఊర్లో పిల్లలు ఎప్పుడు తనని చూసినా ఆశ్చర్యపోయి అంటారు, అదిగో అలా చూడండి, గంగాబాబాయ్ జుట్టు నేలమీదంతా ఊడ్చేస్తోంది. నాక్కూడా అంత పొడవైన జుట్టుంటే బావుండేది. ఆ అవును, కానీ దానికి మనందరికీ వరం దక్కాలి. నిజానికి విషయం ఏమిటంటే సజ్జన్పూర్ దేవత కౌసల్యకి ప్రతి సంవత్సరం తమ జుట్టులోని ఒక్క ఇంచ్ దానమివ్వాల్సి ఉంటుంది. ఆ పనిని గంగా కుటుంబ సభ్యులు ఎంతో పద్ధతిగా చేస్తారు. ఆ కారణంగా గంగా కుటుంబంలోని పురుషులకు పొడవైన జుట్టు వరంగా లభించింది. ఆ కారణంగానే వాళ్ళందరికీ పొడవైన దట్టమైన జుట్టు లభించింది. కాని ఇంతకు ముందు జుట్టు ధనంతో సంపన్నంగా ఉన్న గంగ ఇల్లు ఇప్పుడు చాలా దారుణమైన స్థితిలో ఉంది. దానితో గంగా విసిగిపోయాడు.
భగవంతుడా, ఏంటిదంతా? ఈ జుట్టుతో నేను విసిగిపోతున్నాను. ఇప్పటికే ఇంట్లో ఆహారం కొరతగా ఉంది. అది చాలక ఈ జుట్టు రెండు రోజులు సెలవు పెట్టాల్సి వస్తుంది తలస్నానం చేసి దువ్వుకోవడానికి. నేనింక ఇదంతా భరించలేను. ఏంటన్నా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? ఏం లేదు, ఊరకే. సరే సరే, అన్నట్టు నేను మీకోసం ఈ వేపాకులు తీసుకుని వచ్చాను. దీని పేస్టు మీ జుట్టును మరింత బలంగా మారుస్తుంది. ఏ చాలేం కాపు, నేను ఈ జుట్టుతో ఇప్పటికే విసిగిపోయాను. నీకు కనిపించడం లేదా? ఈ జుట్టు నుంచి నాకు విముక్తి కలిగించడం మానేసి నువ్వు దీన్ని ఇంకా బలంగా పొడవుగా చేయాలని చూస్తున్నావా? దీనికే మీరెందుకు అంత పెద్దగా అరుస్తున్నారు? నేను నోర్మోయ్, ఇప్పటికే చాలా అయిపోయింది. నేను ఈ జుట్టు కత్తిరించుకోబోతున్నాను. ఏంటి మీరు అసలు ఏమంటున్నారు? నువ్వు విన్నదే నేను అన్నాను. కానీ మన ఇంటికి వరం దక్కింది కదా, దాని సంగతి ఏంటి? మనం దేవీమాతకు నీ జుట్టును సమర్పిస్తాం కదా, కానీ మీరేమో ఆ జుట్టునే ఇప్పుడు కత్తిరించాలంటున్నారు. ఇది కరెక్ట్ కాదన్నా, ఇది పాపం అవుతుంది. పాపమా? అరే ఏం పాపం? ఏమరో అంటున్నావు? ఏదైనా ఉంటే ఇంతకు ముందే ఉండుండేది. ఇప్పుడు ముందులాగా ఏమీ లేదు. ఇప్పుడు మనం రాజుల్లాగా కాదు, రోడ్డు మీద బెకారీలాగా బతుకుతున్నాం. ఈ జుట్టును ముడేసుకుని రాత్రి పగలు గోడౌన్లో పనిచేసి చేసి నేను అలసిపోయాను. ఈ వరం ఇంకా అమ్మవారి గురించి మాటలు ఊరికే చెప్పుకోవడానికే. అందరూ నా వెనక అసలు ఏం మాట్లాడుకుంటున్నారో నీకు తెలుసా? నన్ను ఎలా ఎగతాళి చేస్తున్నారో తెలుసా? లేదు, అది నీకు తెలియదు. అందుకనే నువ్వు నాకు నచ్చ చెప్పే ప్రయత్నం చేయొద్దు.
ఈ ఊరి వాళ్ళ కళ్ళల్లో నా మీదేదైతే గౌరవం ఉందో అది కేవలం ఆ అమ్మవారి మహాపూజ వరకు మాత్రమే. లేకపోతే మనం వీళ్ళ దృష్టిలో నాటిగతుల కంటే కూడా దారుణం. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర సరైన పని, ఆస్తిపాస్తులు ఏమీ లేవు కదా. నేను ఒప్పుకుంటానన్నయ్య, మనకు తెలియకుండా మన వెనక ఏవైతే మాట్లాడుతున్నారో దానిని పట్టించుకోకుండా ఉండడం అసాధ్యమే. కానీ నీకు గుర్తుంది కదా నాన్నగారు ఏం చెప్పారో? ఇది మన పరంపర, మనం దీనిని పాటించి తీరాలి.
రాము గంగకు నచ్చజెప్పడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. కాని గంగ చాలా కోపంగా ఉన్నాడు. తను వెంటనే తన గదిలో నుంచి ఒక కత్తెర తెచ్చి తన జుట్టును కత్తిరించడానికి చెయ్యి చాచాడు. కాని అప్పుడే కత్తెర దానంతటదే తన చేతిలో నుంచి దూరంగా పడిపోయింది. అన్ని వైపులా గాలి వీస్తుంది. తన జుట్టు మెరుస్తుంది. గాలిలో ఎగరటం మొదలవుతుంది.
ఏ ఏంటిదంతా అన్నా? ఇది అలౌకికంగా ఉంది.
గంగ జుట్టు మెరుపులాగా మెరవటం మొదలైంది. అందులో నుంచి ఒక జ్యోతి బయటికి వచ్చింది. అది ఒక శక్తి రూపాన్ని ధరించింది.
అరే, ఎవరు నువ్వు?
నేను ఒక అలౌకిక శక్తిని. ఎన్నో ఏళ్లుగా నీ జుట్టు రూపంలో నీతోపాటే ఉన్నాను.
ఏంటి అలౌకిక శక్తి? అది కూడా నాతో పాటు?
అవును, ఇక్కడికి నేను నీకొకటి చెప్పడానికొచ్చాను.
ఏంటి నువ్వు అసలు నాకేం చెప్పాలనుకుంటున్నావు?
గంగా, నువ్వు ఏ బాధను అనుభవిస్తున్నావో అది నాకు బాగా తెలుసు. కాని జనాల మాటలను విని పరంపరను ఉల్లంఘించడం మంచిది కాదు. నిజానికి ఇవాళ నీ విలువ ఊరివాళ్లకు అర్థం కాకపోవచ్చు. కాని నువ్వేమీ మామూలు మనిషివి కావు. నీమీద అమ్మవారి దయ ఉంది. నువ్వు ఈ గ్రామానికి రక్షకుడివి. సమయం వచ్చినప్పుడు అందరికీ నీ శక్తి గురించి తెలుస్తుంది. గుర్తుపెట్టుకో, నీ జుట్టే నీకున్న శక్తి. ఆ మాట చెప్పి ఆ శక్తి మళ్లీ జుట్టులో కలిసిపోతుంది. అంతా శాంతంగా మారిపోయింది. అలౌకిక శక్తి మాటలను విని రాము ఇంకా గంగా ఆశ్చర్యపోతారు. తను శక్తికి తన గురించి చెప్పేలోపే అక్కడ్నుంచి ఆమె మాయమైంది. ఏదైతే జరిగిందో అది నమ్మశక్యంగా లేదు. కాని దాని కారణంగానైనా గంగా తన జుట్టును కత్తిరించుకోవాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఇక మొత్తానికి దేవి కౌసల్య మహాపూజ రోజు వచ్చేసింది. ఆ రోజు గంగా పద్ధతి ప్రకారం తన జుట్టు అమ్మవారికి దానమిచ్చాడు. తన మనసులోని మాటను అమ్మవారుకు చెప్పాడు.
అమ్మా దేవీమాత, ఇవాళ నేను గొప్ప మనసుతో మీకొకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ జుట్టు కారణంగా నన్ను అందరూ కూడా ఎగతాళి చేస్తున్నారు. దీని కారణంగా నేను అవమానాలు భరించాల్సి వస్తుంది. ఇక ఇవన్నీ కూడా నేను భరించలేను. నా కుటుంబం మళ్ళీ నిజమైన గుర్తింపును సంపాదించాలని నేను కోరుకుంటున్నాను. మా పూర్వీకులకు దక్కిన అదే గౌరవం మాకు కూడా దక్కాలని నేను కోరుకుంటున్నాను. ఏ అలౌకిక శక్తినైతే నేను నా జుట్టుతో పాటు నాతోనే పెట్టుకుంటున్నానో దాని ప్రత్యక్ష దర్శనం అందరికీ అవ్వాలి. అందరికీ ఆ శక్తి కనిపించాలి. రక్షణ కోసం నాతో పాటు ఉన్న నాలోనే ఉన్న ఆ శక్తి
మొత్తానికి గంగ తన మనసులో మాట అమ్మవారుకు చెప్పేశాడు. ఎప్పుడైతే అతను అలా అన్నాడో శక్తి దర్శనం కావాలి అని, అప్పుడు ఆకాశంలో ఉన్నట్టుండి మేఘాలు కమ్ముకున్నాయి. పెద్ద వర్షం మొదలయ్యింది. ఆ కారణంగా ఊర్లో నీళ్లు నిండటం మొదలయ్యాయి. అంత పెద్ద వర్షాన్ని కురవటం చూసి గ్రామస్తులందరూ కూడా అటూ ఇటూ పరుగులు తీశారు.
వరదలు వచ్చేస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, మనమందరం కూడా మునిగిపోతాము.
అందరూ పూర్తిగా భయపడిపోయారు. అసలు ఏం చెయ్యాలి అనేది ఎవరికీ కూడా అర్థం కావట్లేదు. అప్పుడే రాము గంగతో అంటాడు.
అన్నా, నాకు గుర్తుంది, ఊరి దక్షిణం వైపు ఒక లోయ ఉంది. అక్కడున్న బండరాయి గనక తొలగిపోతే నీళ్లు ఆ దారిలో నుంచి వెళ్ళిపోయి నదిలో కలుస్తాయి. ఊరిని కాపాడొచ్చు.
రాము చెప్పిన మాటను విన్నాక గంగ వెంటనే అందరినీ లోయ దగ్గరకు తీసుకువెళ్తాడు. తను చూస్తాడు, ఒక పెద్ద బండరాయి ఆ లోయ దగ్గర ఇరుక్కుపోయి ఉంటుంది. దాన్ని చూసేసరికి గంగ కూడా భయపడతాడు. కాని తను ఓటమిని అంగీకరించలేదు. ఎంతో ధైర్యంగా ముందడుగు వేశాడు.
దేవీమాత, నేను నిజంగానే ఈ ఊరికి రక్షకుడినైతే ఇవాళ ఇది నాకు పరీక్ష లాంటిది. ఇది నాకు పరీక్ష. నీ దయ నా మీద ఉండేలా చూడు తల్లి, కాపాడు తల్లి.
అమ్మవారి ఆశీర్వాదాన్ని తీసుకుని గంగా తన పనిలో ముందుకు వెళ్ళాడు. తను తన జుట్టుముడిని విప్పుతాడు. దానిని రాయికి కడతాడు. తను తన బలం మొత్తాన్ని ఉపయోగించి తాడులాగా ఆ రాయిని పట్టుకుని లాగుతాడు. ముందైతే రాయి కొంచెం కూడా కదల్లేదు. కాని అప్పుడే గంగ ఆ అలౌకిక శక్తిని పిలుస్తాడు.
హే అలౌకిక శక్తి, నేను ఈ గ్రామానికి రక్షకుణ్ణైతే నాకు సాయం చెయ్యి. నాతో పాటు ఈ ఊరిని కాపాడు.
అప్పుడే చమత్కారం జరిగింది. గంగ జుట్టులో కరెంటు పాసవటం మొదలయ్యింది. ఆ రాయి నెమ్మది నెమ్మదిగా ఉన్న చోటి నుంచి కదులుంది. దానిని చూసి గంగ మరొక్కసారి తన శక్తి మొత్తాన్ని పెడతాడు. ఎంతో బరువుగా ఉన్న ఆ రాయి ఆ లోయ దగ్గర నుంచి బయటికి వస్తుంది. వర్షం వల్ల నిండిపోతున్న నీటి ప్రవాహం ఆ దారి నుంచి కిందకు వెళ్ళిపోతుంది. అలా వెళ్ళి నదిలో కలిసిపోతుంది. ఊరు వరదల నుంచి తప్పించుకుంది. ఆ తర్వాత ఈ చమత్కారాన్ని చూసి ఊరి వాళ్ళందరూ గంగ కాళ్లు పట్టుకుంటారు.
గంగా, ఇవాళ నువ్వు మా ప్రాణాలు కాపాడావు. నువ్వు నిజంగానే మాకు రక్షకుడివి. నువ్వు మాకు రక్షకుడివి. సరిగ్గా చెప్పావు గంగా. నీ జుట్టు నిజంగానే ఆ అమ్మవారిచ్చిన వరం. ఇవాటి నుంచి దీనిని ఎవ్వరు కూడా ఎగతాళి చేయరు. మేం మాటిస్తున్నాం. అన్నా, చూసావు కదా, నువ్వు సాధించావు. ఇవాళ నిజంగానే నువ్వు మన కుటుంబం పరువు కాపాడావు.
రాము అన్న మాటలు విని గంగా ప్రశాంతంగా నవ్వుతాడు. తను తన జుట్టును గాలిలోకి ఎగరేసి అమ్మవారితో పాటు ఊరి వాళ్ళందరి ఆశీర్వాదమూ తీసుకున్నాడు.
Koo Koo T V.